Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ఊర్మిళ పట్టు శారీస్ అండి. ఊర్మిళ పట్టులోనే డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుందండి. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. అలాగే కడిచెంగులో అయితే కనుక సింపుల్గా ప్లెయిన్ అనేది ఉంటుందండి. కొంచెం కడిచెంగు వైపు శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. బోర్డర్లో ఈ విధంగా వస్తుందండి. పల్లో కూడా రిచ్ పల్లో ఉంటుంది. పల్లోకి కుచ్చులు కూడా వస్తాయి. అలాగే ఈ విధంగా శారీ మొత్తం కూడాను డిజైన్ ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి. మెయిన్ అయితే కనుక సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఫెస్టివల్స్కి, పార్టీ వేర్కి చాలా లుక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ గ్రీన్తో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్తో ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే రోజు డైలీ వీడియోస్ కూడా మీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్ అనేది చూడొచ్చు ప్రతి ఒక్కళ్ళు కూడాను. అందరూ కూడాను షేర్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియో చూడగానే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది కూడాను కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. గ్రీన్ అండ్ పింక్, అలాగే బ్లూ అండ్ పర్పుల్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ 1500 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Thanks for watching friends. In the next video.